హాయ్ అండి, నేను పల్లీల లడ్డు చేస్తున్నానండి. పల్లీలు వేసుకున్నాను. నేను 1/4 కేజీ పల్లీలు తీసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలండి. ఇవి ఎర్రగా పడేంత వరకు వేయించుకున్నాను. వేయించుకోవాలండి. ఇవి అయిపోయింది. 50 గ్రాములు నువ్వులండి, తెల్ల నువ్వులు. వీటి దూరగా వేయించుకోవాలండి. ఇవి ఇంతేనండి, దూరగా వేయించుకున్నాం కదా, తీసేద్దాం వీటిని. తురిమైన కొబ్బరి అండి. ఒకసారి మనము ఒక రవండు మిక్సీ కాడించుకుందాము. కొద్దిగా నెయ్యి అండి. కొబ్బరి మిక్సీకి వేసుకున్నాం కదండి, ఇది నూనెలో వేసుకుని వేయించుకుందాం. ఇంతేనండి. ఎర్రగా ఇది కూడా ఎర్రగా వేయించుకోవాలి మనం. మనం కలుపుకుంటూనే ఉండాలి ఇది, లేదంటే కింద అడుగు అంటుతుంది. బెల్లం అండి, మనకి తీపికి సరిపోయేంత బెల్లం వేసుకోవాలి మనము. మిక్సీకి ఆడించుకోవాలండి. ఇది మనం మిక్సీకి ఆడించుకుందాము. ఇవన్నీ ఇట్లా మిక్సీకి ఆడించుకోవాలి మనము. మెత్తగా కావాలా పేస్ట్ మాదిరిగా. ఇప్పుడు కొబ్బరి ఇది బెల్లం వేసినాం కదండి, పల్లీలు వేసుకున్నాం. పల్లీలకి పొట్టు తీసేసుకోవాలి మనము. ఉండాల పల్లీలు. నువ్వులండి, తెల్ల నువ్వులు పల్లీలకి వేసుకుందామండి. మనం ఇది మిక్సీకి మెత్తగా పట్టుకున్నామండి. అంత మెత్తగా పట్టుకోకూడదు, కొద్దిగా దొరదొరకగా పట్టుకోవాలి ఇది. ఇప్పుడు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి ముందుగా వేయించి పెట్టుకున్న కొబ్బరి. బెల్లము మిక్సీకి ఆడించుకునేదండి. ఇదంతా వేసుకొని మనం కలుపుకుందాము. దీన్ని బాగా మెత్తగా కలుపుకోనండి. మనం బెల్లము అన్నీ వేసినాం కదా, అంతా బాగా మెత్తగా కలుపుకొని కొద్దిగా యాలకుల పొడి బాగా కలుపుకున్నాం. నెయ్యి అండి, జిఆర్బి నెయ్యి కొద్దిగా తీసుకున్నాము. నెయ్యి వేసుకున్నాం కదండి, దీన్ని బాగా కలుపుకున్నాము. మనకు బాగా ముద్దలు ముద్దలు రావాలంటే బాగా ఎంత కలుపుకుంటే అంత ముద్ద వస్తుందండి ఇది.
బాగా కలుపుకున్నాకండి ఇది ముద్దలు కట్టుకుందామండి. ఇట్లా లడ్డూలు మాదిరిగా ముద్దలు కట్టుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చినాయి మనకి. చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో. మనం ముద్ద కట్టుకుంటే బాగా వస్తుంది. మనకు చిన్నగా కావాలంటే చిన్నగా కట్టుకోవచ్చు, మనకు పెద్దగా కావాలంటే తినే వాళ్ళకి పెద్దగైనా కట్టుకోవచ్చు. పిల్లలైనా తినొచ్చండి, పెద్దలైనా తినొచ్చు. పిల్లలకి చాలా ఆరోగ్యానికి మంచిదండి. బ్లడ్ అనేది బాగా పడుతుంది ఇట్లా తింటే. ఇట్లా చేసుకొని తింటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి చాలా మంచిది ఇది మాత్రము. పెద్దవాళ్ళకి కూడా, మనం వయసు అయిన వాళ్ళకి కూడా చాలా మంచిది ఇది. మనం షుగర్ ఏమీ వేయం కదా, మనం బెల్లం వేస్తాం కాబట్టి బాగుంటుంది ఇది. ఇంతేనండి, మీరు కూడా ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దలకి చాలా ఆరోగ్యానికి మంచిది ఇవి చేసుకొని తింటే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, thanks అండి.